పేదలు, మహిళలు నిజంగా ఒక సమయంలో చేనేత వృత్తి కానీ కలంకారీ కానీ వాళ్ళు వాళ్ళు పనులు చేసుకుంటూ చక్కగా ఆదాయాన్ని సమకూర్చుకుని మంచి జీవనం సాగించి పరిస్థితుల ప్రభావం వల్ల లేదంటే మీ ఆరోగ్యాలు సహకరించుకో, మీ వయసు మీరిపోయో పని చేసుకోలేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడతా ఉంటే అటువంటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం ఒక చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకోవాలి. ఎంతో కొంత పూర్తిగా మనం సహాయం చేసి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టలేకపోయినా ఎంతో కొంత మనకు తోచినంత మేలు చేసి అటువంటి ఒంటరి మహిళలు, వృద్ధ మహిళలు, పేద మహిళలు ఇట్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి చేయాలని చెప్పి మరి నున్న యలమందయ్య గారు, నున్న మోక్షానందం గారి జ్ఞాపకార్థం నున్న రమేష్ గారు, త్రివేణి గారి దంపతులు ఇద్దరు కలిసి వాళ్ళు పెడల్లో ఇక్కడే స్థిరనివాసంగా ఉండి ప్రస్తుతానికి ఇప్పుడు ఐర్లాండ్ దేశంలో ఉండి, అంటే దాదాపు కొన్ని సముద్రాలకి అవతల ఒక దూరంగా ఉన్న దేశంలో ఉన్నప్పుడు కూడా నా ఊర్లో ఉన్న వాళ్ళకి మా పూర్వీకుల పేరు మీద ఎంతో కొంత మంచి చేయాలని మంచి ఆలోచనతో ఒక కార్యక్రమం, అది కూడా పిచ్చుక ఫణికుమార్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ పరిస్థితి చెప్పి ఇటువంటి పరిస్థితి కొంతమంది మహిళలు ఇబ్బంది పడతా ఉన్నారంటే వాళ్ళు వెంటనే మరి మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ముందుకు రావడం అనేది చాలా మంచి విషయం. కష్టాల్లో ఉన్న వాళ్ళకి మేలు చేయటం అంటే అది భగవంతుడికి మనం పూజ చేసినట్టుతో సమానం. భగవంతుడికి పూజ, శివుడికి అభిషేకం చేసిన దాంతో సమానం, మసీదులో ప్రార్థన చేసిన దాంతో సమానం. పేద పేద వాళ్ళకి మనం చేయూతనిచ్చి ఒక రూపాయి మనం సంపాదించాం, మనం బాగున్నాం అనేది కాదు. ఎవరైతే సమాజంలో ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళకి మనకు వచ్చిన ఆదాయంలో కొంత ఇచ్చామనేది అది జీవితానికి తృప్తినిచ్చే విషయం అది. మరి అటువంటి మరి మంచి ఆలోచన చేసిన నున్న రమేష్ గారికి, త్రివేణి దంపతులు ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ తో పాటు మరి సీనియర్ జర్నలిస్టు పెద్ద ఆయన నలభై సంవత్సరాల మట్టి పాత్రికేయ రంగంలో ఉండి ప్రతిదీ ఏ కార్యక్రమం జరిగినా కానీ అది ప్రజల్లోకి వెళ్ళాలి, దీని ద్వారా స్ఫూర్తిని తీసుకుని ఇంకో పది మంది ముందుకు రావాలని చెప్పి పత్రికల ద్వారా విషయాన్ని సమాజానికి తెలియజేసే నక్కా రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే నున్న ప్రసాద్ గారు సహకార సంఘ వ్యవస్థలో మరి సుదీర్ఘమైన అనుభవం ఉండి ఒక సంఘానికి సేవ చేసి సంఘాన్ని ఎలా నిలబెట్టాలని చెప్పి మరి పట్టుదలతో చేసి పది మందికి పని కల్పించే అవకాశం మరి కల్పించినటువంటి నున్న ప్రసాద్ గారు, అలాగే కాలేజీ లైబ్రేరియన్ గారు మా బావగారు, ఇటువంటి సేవా కార్యక్రమాలు దాదాపు కొన్ని వందలో ఆయన చేతుల మీదుగా నిర్వహించుంటారు. నిరంతరం సేవ చేయటమే మన జీవితానికి అర్థం పరమార్థం అనుకుని ఆలోచించే వ్యక్తి.
మంచి మన్ననలు పొంది సమాజ సేవ గురించి మంచి అవగాహన ఉన్న వ్యక్తిగా మరి పేరిశెట్టి నాగరాజు గారు, అలాగే చిన్నబాబు గారు, అలాగే కట్టా హేమసుందర హేమసుందరరావు గారు. ఇక ఆయన గురించి మనం చెప్పక్కర్లేదు. చేనేత కార్మికులు పడుతున్న కష్టాల గురించి ఆయన ఉద్యమాలు చేసి నా చేనేత కార్మికులు బాగుండాలి, నా చేనేత పరిశ్రమ బాగుండాలి, నా వృత్తి మంచిగా విరాజిల్లాలని చెప్పి మరి కంకణం కట్టుకుని కొన్ని దశాబ్దాలుగా మరి ఉద్యమం.